భారత పర్యటనలో ఇంగ్లాండ్కు చుక్కలు కనపడుతున్నాయి. ఆ టీంకు ఏది కలిసి రావట్లేదు. వరుస ఓటములతో 5 టీ20ల సిరీస్ను 1-4 తేడాతో కోల్పోయింది. నిన్న జరిగిన ముంబైలోని వాంఖెడే స్టేడియంలో 5వ టీ20 మ్యాచ్ 150 పరుగుల భారీ తేడాతో చిత్తుగా ఓడింది. ఈ సిరీస్ను కోల్పోవడం, అలాగే అభిషేక్ శర్మ 54 బంతుల్లో 135 పరుగుల సుడిగాలి ఇన్నింగ్స్ తో ఊచకోత కోయడం ఆ జట్టుకు మింగుడు పడడం లేదు. అయితే ఇవన్నీ ఒక ఎత్తు అనుకుంటే ఆల్రౌండర్ Shivam Dube వాళ్లకు పీడకల మిగిల్చాడు. ఇంగ్లీష్ టీంను మళ్లీ తలెత్తుకోకుండా చేశాడు. అసలేం జరిగిందంటే పూణే వేదికగా జరిగిన 4వ టీ20 మ్యాచ్ లో వివాదాస్పదంగా మారిన సంగతి తెలిసింది. ఆ మ్యాచ్ భారత ఇన్నింగ్స్ సమయంలో Shivam Dube గాయపడ్డాడు. దీంతో ఇంగ్లాండ్ బ్యాటింగ్ సమయంలో అతడి స్థానంలో యంగ్ పేసర్ హర్షిత్ రాణాకు కంకషన్ సబ్స్టిట్యూట్ గా రీప్లేస్ చేసింది టీమిండియా. అతడు వచ్చి రాగానే 3 వికెట్లు తీసి మ్యాచ్ ను భారత్ వైపు తిప్పాడు. దీంతో మీడియం పేసర్ అయిన దూబేకు హర్షిత్ రాణా రీప్లేస్మెంట్ ఎలా అవుతాడని మీరు తొండాట ఆడారు. మ్యాచ్ రిఫరీ జవహర్లాల్ శ్రీనాథ్ తప్పుడు నిర్ణయం తీసుకున్నారంటూ రభస చేసింది ఇంగ్లాండ్ టీం. అయితే ఆఖరి టీ20లో బ్యాటింగ్ తో పాటు బౌలింగ్ లోనూ దూబే మెరిశాడు. 13 బంతుల్లో 3 బౌండరీలు, 2 భారీ సిక్సర్లతో 30 పరుగులు చేశాడు. భారీ స్కోరు భారత్ అందుకోవడంలో తనదైన పాత్ర పోషించాడు. ఆ తర్వాత బౌలింగ్ లో 2 ఓవర్లలో 11 పరుగులు మాత్రమే ఇచ్చి 2 కీలక వికెట్లు పడగొట్టాడు. తాను వేసిన ఫస్ట్ బాల్ కే డేంజరస్ ఫిల్ సాల్ట్ ను అవుట్ చేశాడు. 23 బంతులు 55 పరుగులతో దాటిగా ఆడుతున్న ఫిల్ సాల్ట్ ను ఒక్కసారిగా పెవిలియన్ చేర్చాడు. ఆ తర్వాత మరో ప్రమాదకర ఆటగాడు జేకబ్ బెతెల్ ను కూడా పెవిలియన్ దారి చూపించాడు. ఈ 2 వికెట్లు తీయడమే కాకుండా పరుగుల జోరుకు బ్రేక్ వేశాడు. తన బౌలింగ్ ను తక్కువ అంచనా వేయవద్దని ఈ పెర్ఫార్మెన్స్ తో అతడు చెప్పకనే చెప్పాడు. హర్షిత్ తనకు సరైన కంకిషన్ సబ్స్టిట్యూట్ అని ఒక స్పెల్ తో ప్రూవ్ చేశాడు. భారత్ మీద పడి ఏడవడం కాదు, మీ ఆటను మెరుగుపరచుకోండి అంటూ ఇంగ్లాండ్కు ఇండైరెక్ట్ గా హెచ్చరికలు పంపాడు Shivam Dube.